హాయ్ అండి. లైనింగ్ blouse అనేది చాలా ఈజీగా చాలా తక్కువ టైంలో స్టిచ్ చేసుకునే విధంగా చూపించబోతున్నాను చూడండి. ముందుగా ఫస్ట్ ఇలా షేప్ బెల్ట్లు అయితే రెడీ చేసుకోవాలి. అందుకోసం ఇలా లైనింగ్ క్లాత్ సింగిల్ పొర, అలాగే blouse పీస్ వచ్చి డబల్ డబల్ ఫోల్డ్ తీసుకోవాలండి. చూడండి, ఇలా లైనింగ్ క్లాత్ని అలాగే మెయిన్ క్లాత్ని ఇలా పెట్టేసుకొని కింద మళ్ళించుకొని ఇలా కుట్టేసుకోవాలి. షేప్ పట్టీలు అనేది నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్నానండి. మీకు కటింగ్ వీడియో కూడా పెడతాను చూడండి. ఇలా షేప్ పట్టీలు అయితే ఇలా రెడీ చేసుకోవాలి. తర్వాత మనం ఫ్రంట్లు రెడీ చేసుకోవాలండి. అందుకోసం ఇలాగా ముందుగా కట్ చేసుకున్న ఈ ఫ్రంట్ భాగాలు ఇలా తీసుకొని నీట్గా చుట్టూ ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మనం డాట్స్ అయితే వేసుకోవాలండి ఫ్రంట్న. తర్వాత ఈ ఉక్సులు పట్టి కాజాలు పట్టి వేస్తాం కదా, ఆ రెండిటి మధ్యలో ఇలాగా ఒక డాట్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇలాగా ఒక డాట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కుట్టుకున్న ఆ ఫ్రంట్ డాట్ దగ్గర నుంచి అలా పట్టుకొని మనం చంక రౌండ్ తిరుగుతుంది కదా, అక్కడికి ఒక డాట్ అనేది వేసుకోవాలి. చూడండి, అలా ఆ డాట్ పట్టుకొని అక్కడి నుంచి స్టిచ్ చేసుకున్నామంటే కనుక ఆ డాటు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, అలా రెడీ చేసుకున్నాక ముందుగా మనం రెడీ చేసుకున్న ఈ షేప్ బెల్ట్లు అయితే అటాచ్ చేసుకోవాలి. ఆ అంచున నుంచి షేప్ పట్టీలు ఇలా పెట్టేసుకొని ఒక పావించు ఖర్చుకి వదిలేసుకొని ఇలా స్టిచ్ వేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీగా కుట్టుకోవచ్చండి. ఎవరైనా కనుక ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, డబల్ స్టిచ్ అనేది వేసుకుంటే గట్టిగా ఉంటుంది. ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత పై వైపున ఆ అంచు మీదే పడేలాగా ఒక స్టిచ్ అయితే ఇలా వేసుకోవాలి.
చూడండి, ఇప్పుడు ఉక్సులు పట్టి అయితే వేసేసుకోవాలండి దీనికి. అందుకోసం ఇలా లైనింగ్ క్లాత్ని ఒక 2 ఇంచెస్ ఉండేలాగా ఒక క్లాత్ని కట్ చేసుకొని ఆ అంచు నుంచి కుట్టడం స్టార్ట్ చేసి ఇలా అయితే స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఆ క్లాత్ని ఇలా పక్కకి అనుకునేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా ఫోల్డ్ అయితే చేసుకొని మరలా ఇంకొక ఫోల్డ్ అయితే చేసుకోవాలండి.
ఈ క్లాత్ని.
ఇలాగా ఫోల్డ్ చేసుకొని ఆ చివరి నుంచి స్ట్రైట్గా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఆ కుట్టు చివరి వరకు వేసుకోవాలి. అంతేనండి, ఉక్సులు పట్టి అయితే చాలా ఈజీగా ఇలా స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు అలాగే రెండవ ఫ్రంట్ కూడా రెడీ చేసుకోవాలి. చూడండి, చుట్టుపక్కల ఇలాగా లైనింగ్ క్లాత్ పెట్టేసుకొని అటాచ్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఫ్రంట్ ఎలా రెడీ చేసుకున్నామో సెకండ్ పార్ట్ కూడా అలాగే రెడీ చేసుకోవాలండి. ఇలా సెకండ్ పార్ట్ కూడా ఫ్రంట్ ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందాక ఉక్సులు పట్టీ వేసుకున్నాం కదా, ఇప్పుడు కాజాల పట్టీ వేసుకోవాలి. అందుకోసం ఒక 4 ఇంచులు ఉండేలాగా ఒక క్లాత్ని ఇలా తీసుకొని డబుల్ ఫోల్డ్ అయితే చేసుకొని ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ని ఇలాగా మడత వేసుకొని మనం ముందుగా స్టిచ్ వేసుకున్నాం కదా, ఆ స్టిచ్ మీదకి ఈ ఫోల్డింగ్ పడేలాగా ఇలా మడత వేసుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఆ స్టిచ్ పక్కనే ఒక హాఫ్ ఇంచు స్టిచ్ ఉండేలాగా ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు రెండు ఒకదాని మీద ఒకటి ఇలా ఉక్సులు పట్టి కాజాలు పట్టి పెట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని ఇది కూడా లైనింగ్ని ఇలా పెట్టేసుకొని చుట్టుపక్కల నీట్గా ఇలా కుట్టేసుకోవాలండి. చాలా నీట్గా ఫినిషింగ్ అయితే చాలా బాగా వస్తుంది. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్లుని క్లిక్ చేశారంటే ఎప్పుడు నేను వీడియో పెట్టినా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది.
చూడండి, ఈ బ్యాక్ కింద వైపున నేను క్లాత్ అనేది జాయింట్ చేయకుండా 2 ఇంచుల క్లాత్ని ఎక్స్ట్రాగా 2 ఇంచులు క్లాత్ని ఎక్స్ట్రాగా తీసుకున్నానండి. ఆ ఎక్స్ట్రా క్లాత్ని ఇలా మడత వేసుకొని డాట్స్ అయితే రెడీ చేసుకుంటున్నాను బ్యాక్. చూడండి, ఆ డాట్ ఎలా వేయాలి అంటే ఆ పైనుంచి అలా సెంటర్ పాయింట్ పట్టుకున్నారంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. అప్పుడు ఇలాగా డాట్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. చూడండి, బ్యాక్ అయితే రెడీ అయిపోయింది. అలాగే ఫ్రంట్లు కూడా రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఇలాగా ఒకదానిపైన ఒకటి ఇలా పెట్టేసుకొని షోల్డర్లు అనేవి జాయింట్ చేసుకోవాలి. చూడండి, రెండు ఆపోజిట్లు ఇలా పెట్టేసుకోవాలి. ఒకదానికి ఎదురుగా ఒకటి ఉక్సులు పట్టి కాజాల పట్టి ఎదురెదురుగా ఉండేలాగా చూసుకొని ఇలాగా షోల్డర్లు అయితే జాయింట్ చేసుకోవాలి. డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు హ్యాండ్స్ అనేది రెడీ చేసుకోవాలి. ఈ హ్యాండ్స్ అనేవి ఎలా జాయింట్ చేసుకోవాలో చూడండి. చూడండి, ఇలా రెండు హ్యాండ్స్ కదా, ఒక హ్యాండ్ని సపరేట్ చేసుకొని లైనింగ్ పీస్ అనేది దీనిపైన ఇలా పెట్టేసుకొని ఆ చివర ఒక పావు ఇంచు అనేది ఖర్చుకు వదిలేసి ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఆ ఎక్స్ట్రా పావు ఇంచుని ఇలా లైనింగ్ వైపుకి ఇలా మడత వేసుకొని చివరి వరకు కూడా ఇలాగ స్ట్రైట్గా ఉండేలా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఆ పావు ఇంచు ఖర్చుని అలా లైనింగ్ పైకి ఇలా మడత వేసుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఇది ఈజీ మెథడ్ అండి, చాలా అంటే చాలా ఈజీ. అస్సలు blouse కుట్టడం కూడా రాని వాళ్ళు చాలా ఈజీగా blouse అయితే స్టిచ్ చేసుకోవచ్చు. అలాగే సెకండ్ హ్యాండ్ కూడా ఇలాగా రెడీ చేసుకోవాలి. 2 హ్యాండ్స్ ఇలాగే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు చుట్టుపక్కల ఉన్న ఆ లైనింగ్ని కూడా ఇలా అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఆ క్లాత్ని కట్ చేసుకోవాలి.
ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ని ఇలా కట్ చేసుకొని ఇలా లోతు అయితే తీసుకోవాలండి. ఒక హ్యాండ్కి ఇలాగా రెండు హ్యాండ్స్ రెడీ చేసుకున్న తర్వాత లోతు తీసుకోవడం వల్ల మనకి హ్యాండ్ అనేది ఉల్టా సీదా అనేది రాకుండా కరెక్ట్గా ఉంటుంది. టూ హ్యాండ్స్ రెడీ అయిన తర్వాత కూడా ఇలా లోతు అయితే తీసుకోవచ్చు. మనం ముందుగా అయినా ఒక పక్క హ్యాండ్కి ఇలా లోతు తీసుకుంటాం కదా, ముడతలు అనేవి రాకుండా ఫ్రంట్ వైపున ఇలా లోతు తీసుకోవడం వల్ల ఫ్రంట్ వైపు అయితే చక్కగా నీట్గా ఉంటుందండి ఫినిషింగ్ అనేది, ముడతలు అనేవి రావు. ఇలా ఇలా మార్కింగ్ చేసుకొని ఆ ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా హ్యాండ్స్ అనేవి ఇలా అటాచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా మనం షోల్డర్లని జాయింట్ చేసుకుని రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు హ్యాండ్ అనేది ఇలా సెంటర్ పాయింట్కి మనం ఒక టక్స్ అయితే ఇచ్చుకున్నాం కదా, అక్కడ నుంచి ఇలా కొంచెం కొంచెం ఇలా పెట్టుకుంటూ ఆ చివరి నుంచి హ్యాండ్ చివర ఎక్కడకు ఉందో చూసుకొని అక్కడి నుంచి మనం కుట్టడం అయితే స్టార్ట్ చేయాలి. ఆ చివరి వరకు కూడా అలాగే ఇలా కుట్టుకుంటూ చివరి వరకు కూడా కుట్టుకుంటూ ఉండాలండి. హ్యాండ్ అనేది కొంచెం లాగేసినట్టు అలా కాకుండా కొంచెం ఫ్రీగా హ్యాండ్ అనేది జాయింట్ చేసుకోవాలి. కొంచెం లాగినట్టు కనుక మీరు స్టిచ్ చేశారంటే అవి ఖచ్చితంగా ముడతలు ముడతలుగా ఉంటాయి. ఇది ఒక చిన్న టిప్ అండి. ఇది హ్యాండ్ అనేది సాగదీసి లాగినట్టు కుట్టకూడదు, ఫ్రీగా కుట్టాలి. చూడండి, ఒకసారి ఒక కుట్టు వేసిన తర్వాత ఎక్కడైనా ముడతలు అనేవి ఏమన్నా ఉన్నాయేమో క్లాత్ పైన కుట్టు ఏమన్నా పడిందేమో చూసుకోవాలి. తర్వాత డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఆల్రెడీ మనం కుట్టుకున్నాం కదా, ఆ కుట్టు పైనే పడేలాగా మరొక కుట్టు అయితే వేసుకోవాలి. అలాగా టూ హ్యాండ్స్ అలాగే కుట్టుకోవాలి. ఇప్పుడు ఆది blouse తీసుకొని హ్యాండ్ లూజ్ని ఇలా చూసుకోవాలి. హ్యాండ్ లూజు ఎంతవరకు ఉందో చూసుకొని అక్కడి నుంచి స్టిచ్ అయితే వేసుకోవాలి. అక్కడి నుంచి ఇలా స్టిచ్ అయితే వేసుకోవాలండి. అలా కుట్టుకుంటూ చివరి వరకు ఇలా కుట్టుకోవాలి. బ్యాక్ ఫ్రంట్లు అలాగే ఎంత లూజ్ ఉందో చూసుకొని మార్కింగ్ చేసుకోవాలి. అలాగే పక్కన ఎక్స్ట్రా 2 స్టిచ్చెస్ అయితే వేసేసుకోవాలి. 2 సైడ్స్ ఇలాగే రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు నెక్కు స్టిచ్ చేయడానికి ఇక్కడ క్రాస్ పీసులు అయితే ఇలా తీసుకోవాలి. మనం రౌండ్ నెక్ కాబట్టి ఇలా క్రాస్గా ఉండేలాగా ఇలా కొన్ని పీసెస్ అయితే కట్ చేసుకొని జాయింట్ చేసుకోవాలి. ఇలా అన్ని పీసులు జాయింట్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ని నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం కాజాల పట్టీ దగ్గర నుంచి మనం రెడీ చేసుకున్న ఆ మెడ పీస్ని ఇలా డబల్ ఫోల్డ్ అయితే చేసుకొని ఆ చివరి నుంచి కొంచెం ఎక్స్ట్రాగా క్లాత్ అనేది వదిలేసుకొని ఇలా కొంచెం కొంచెంగా ఇలా పెట్టేసుకొని కుట్టుకుంటూ నెక్ మొత్తాన్ని ఇలా స్టిచ్ వేసుకోవాలి. చూడండి, పాదం ఖర్చు ఉండేలాగా చూసుకొని నీట్గా ఈ మెడ పీస్ అనేది మనం ఎంత నీట్గా వేసుకుంటే blouse అనేది అంత నీట్గా ఉంటుంది. చూడండి, ఇక్కడ ఈ మెడ పీస్ అనేది కూడా ఎక్కడ లాగినట్టు సాగదీసినట్టు కాకుండా కొంచెం ఫ్రీగా ఈ నెక్ అయితే ఇలా స్టిచ్ వేసుకోవాలి. మెడ పీస్ని కొంచెం కొంచెంగా ఇలాగా వేసుకుంటూ రౌండ్ నెక్ అనేది నీట్గా కుట్టుకోవాలి. అప్పుడే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. లాగేసినట్టు వేసారంటే సాగదీసినట్టు అవి మొత్తం ముడతలు ముడతలుగా వచ్చేస్తాయండి, అంత నీట్గా అయితే ఉండదు. చూడండి, ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం ముందుగా స్టిచ్ వేసుకున్నాం కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్ని లోపల వైపుకి ఇలా మడత వేసుకొని మరలా ఇలా లోపలికి ఇలా మడత వేసుకొని ఆ చివరన అంచునే పడేలాగా ఇలా కుట్టుకోవాలి. నీట్గా కొంచెం లేట్ అయినా కూడా స్టిచ్ అనేది ఇలా అంచున పడేలాగా చూసుకొని నీట్గా ఇలా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఆల్రెడీ మన ఛానల్లో కటింగ్ వీడియో కూడా ఉందండి, ఎవరైనా చూడకపోతే కనుక బ్లౌజ్ కటింగ్ వీడియో ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది. ఇలాగ నీట్గా చివరి వరకు కూడా ఒక కుట్టు అయితే ఇలా కుట్టేసుకోవాలి. తర్వాత మనం ఒక స్టిచ్ అయితే వేసుకున్నాం కదా, ఒక పాదం ఇంచి ఖర్చుతోటి ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. మెడ పీసుకి ఎలాంటి హెమ్మింగ్ చేసే పని లేకుండా మిషన్ కుట్టు అయినా కూడా సరే చూడటానికి చాలా నీట్గా ఉంటుంది. చూడండి, ఇలా చివరి వరకు కూడా ఇలా స్టిచ్ వేసుకోవాలి. అంతేనండి, blouse అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా ఈజీగా, అసలు మీకు ఫస్ట్ టైము ఎవరన్నా కుడుతున్నట్లయితే కనుక చూడండి ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా త్వరగా blouse కూడా రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా ఈజీగా మీరు కూడా స్టిచ్ చేసుకోవచ్చు. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.